Hi friends, welcome to my channel. Gautam ప్రేమగా అతిథికి ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ రూమ్లో సర్దుతుంది అతిథి. కానీ ఆ రూమ్లో గిఫ్ట్స్ లేకపోవడంతో అతిథి అవి అహల్య తీసిందని భ్రమపడి అందరి ముందు అహల్యని తిడుతూ, నా గిఫ్ట్ తీసింది నువ్వే, ఎక్కడ దాచిపెట్టావు అని నిలదీస్తూ ఉంటుంది అతిథి అహల్యని. ఇక ఏంటమ్మా ఇది అని అర్జున్ ప్రసాద్ కూడా అహల్యని అడుగుతుండగా, అయ్యో సార్ నాకు తెలీదు, నేనేం తీయలేదు అని అహల్య అంటూ ఉంటుంది. కానీ అనామిక భానుమతి ఇద్దరు అహల్యని అవమానిస్తూ ఉంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమ్ ఈ డిస్కషన్ అంతా విని అతిథితో ఇలా అంటుంటాడు, ఆ గిఫ్ట్స్ని తీసింది అహల్య కాదు, నేను అతిథి అని అంటూ ఆ గిఫ్ట్స్ అన్నీ ఒక కాటన్లో పెట్టి ఆ కాటన్ని తీసుకొచ్చి అతిథికి ఇస్తాడు గౌతమ్. దాంతో కోపంగా ఆ అతిథి ఆ కాటన్ని తీసుకొని తీసుకెళ్ళి ఇంటి ముందు విసిరేస్తుంది. అంతేకాదు వాటికి నిప్పంటించేస్తుంది అతిథి. దాంతో గౌతమ్ షాక్ అవుతాడు. ఏం చేస్తున్నావు అతిథి అని గౌతమ్ అడుగుతూ ఉండగా అతిథి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. గౌతమ్ అహల్య షాకింగ్గా అతిథిని చూస్తూ ఉండిపోతారు. ఇక నెక్స్ట్ ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.